Welcome to our channel. తగ్గిపోయిన శనిదోషం ప్రభావము ఈ రాశుల వారికి శుభయోగాలు రాబోతూ ఉన్నాయి. ప్రస్తుతం కుంభరాశిలో స్వస్థానంలో సంచారం చేస్తున్న శనీశ్వరుడు వల్ల కర్కాటకం, సింహం, వృశ్చికం, మకరం, కుంభ, మీనరాశుల వారు ఏడాదిన్నరగా అనేక విధాలుగా ఇబ్బందులు పడటం జరుగుతుంది. నిజానికి ఈ ఈ శని దోషం వచ్చే ఏడాది july వరకు కొనసాగే అవకాశం ఉన్నప్పటికీ శుభగ్రహాల అనుకూలతల వల్ల శని దోషం మధ్యన మధ్య బాగా తగ్గడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం కుంభరాశిలో స్వస్థానంలో సంచారం చేస్తున్న శనీశ్వరుడు వల్ల కర్కాటకం, సింహం, వృశ్చికం, మకరం, కుంభ, మీనరాశుల వారికి ఏడాదిన్నరగా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నిజానికి ఈ శని దోషం వచ్చే ఏడాది వరకు july వరకు ఉన్నప్పటికీ కూడా వీరికి శని దోషాల నుంచి విముక్తి పొంది త్వరలోనే అదృష్టం ప్రాప్తించబోతూ ఉంది. కర్కాటక రాశి వారు ఈ రాశి వారికి అష్టమ శని దోషం వల్ల ప్రతి పని ఆలస్యం కావటం, రావాల్సిన డబ్బు చేతికి అందకపోవటం, ప్రతి బాకీ మొండి బాకీ కింద మారటం, పదోన్నతులు ఆగిపోవటం, ప్రయాణాలు నెరవేరకపోవటం వంటివి జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం గురు, బుధు, శుక్రులు ఈ రాశికి బాగా అనుకూలంగా మారినందున ఇవేమీ జరగకపోవచ్చు. ఎక్కువగా శుభవార్తలు వినడం జరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. సింహరాశి వారు ఈ రాశి వారికి సప్తమ స్థానంలో శని సంచారం వల్ల జీవితంలో ఒక విధమైన స్తబ్దత ఏర్పడుతుంది. ఏ పని శ్రవ్యంగా సాగక ఇబ్బందులు పడతారు. రావాల్సిన డబ్బు ఒక పట్టాన చేతికి అందదు. అనేక అవకాశాలు చేజారిపోతాయి. ప్రస్తుతము గురు శుభగ్రహాల అనుకూలంగా మారటంతో ఈ శని దోషం బాగా తగ్గిపోయి అన్ని పనులు శ్రవ్యంగా పూర్తవుతాయి. ఆశావాహ పరిస్థితులు నెలకొంటాయి. అనారోగ్యాల నుంచి కూడా బయటపడతారు. గృహ వాహన సౌకర్యాలు కూడా రాబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశివారు ఈ రాశికి చతుర్థ స్థానంలో శని సంచారం వల్ల అర్ధాష్టమ శని దోషం ఏర్పడింది. దీనివల్ల మనశ్శాంతి లోపించడం, సుఖ సంతోషాలు తగ్గడం, గృహ నిర్మాణాలు మందకొడిగా సాగడం, ఆస్తి వివాదాల పరిష్కారం కావడం, అనారోగ్యాలు బాధించడం వంటివి జరుగుతాయి. అయితే సప్తమంలో గురు సంచారం వల్ల ఈ దోషం గణనీయంగా తగ్గిపోతుంది. ఎటువంటి చికాకులు సమస్యలున్నా తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఆర్థిక స్థిరత్వము లభిస్తుంది. మకర రాశివారు ఈ రాశి వారికి రెండవ స్థానంలో శని సంచారము ఏలినాటి శని దోషం జరిగింది. దీనివల్ల శరీర కష్టం ఎక్కువగా ఉంటుంది. కొద్దిపాటి ఆదాయానికి కూడా బాగా కష్టపడాల్సి ఉంటుంది. ముఖ్యమైన పనులు ఆలస్యమవుతాయి. శుభకార్యాలు పెండింగ్లో పడతాయి. మరో ఐదు నెలల పాటు గురు, శుక్ర, బుధ సంచారం అనుకూలంగా ఉండబోతున్న పరిస్థితులన్నీ కూడా బాగా మెరుగుపడతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. కుంభరాశివారు ఈ రాశిలో శని సంచారం వల్ల ఈ రాశి వారికి ఏలినాటి శని దోషం ఏర్పడింది. దీనివల్ల ఆర్థిక నష్టాలు, వృధా ఖర్చులు, ప్రతిభకు గుర్తింపు లేకపోవడం, ప్రతి పని ఆలస్యం పూర్తి కావడం, నిరాశ, నిస్పృహలు వంటి జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం శుభగ్రహాల అనుకూల సంచారం వల్ల సుఖ సంతోషాలు పెరుగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి అవుతాయి. ఆదాయానికి లోటు ఉండదు. మీనరాశి ఈ రాశికి వ్యయ స్థానంలో శని సంచారం కొనసాగుతూ వలన ఏలినాటి శని ఏర్పడింది. వ్యయ ప్రయాసాలు ఎక్కువగా ఉంటాయి. కష్టార్జితంలో అధిక భాగం వృధా అవుతుంది. పెద్ద ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలు ఒక పట్టాన్ని కలిసిరావు. అయితే రాష్ట్రాధిపతి గురు సుఖ స్థానాధిపతి బుధుడు బాగా అనుకూలంగా ఉన్నందున శుభయోగాలు పట్టే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.